UTI, urinary tract infection. చాలా మంది పేషెంట్స్ మన దగ్గరికి సార్ మాకు UTI ఉంది, UTI ఉందని వస్తారన్నమాట. బట్ వాళ్ళని అడిగితే మీ కంప్లైంట్స్ ఏంటమ్మా అంటే వాళ్ళు చెప్తారు. సో వాళ్ళ కంప్లైంట్స్ని బట్టి వాళ్ళకు ఉన్నది UTI కాదా అని మనం డిసైడ్ చేస్తాం. సో యూటీఐలో ఉండే సిమ్టమ్స్ ఏంటి? యూరిన్లో మంట, యూరిన్ పోస్తున్నప్పుడు నొప్పి రావడం, పొత్తు కడుపులో నొప్పి రావడం, ఫీవర్ రావడం, చలి జ్వరంతో కూడా ఒక్కోసారి వాళ్ళు రావడం. సో దాన్ని మాత్రం మనం UTI అంటాం. ప్రతి యూరినరీ కంప్లైంట్ UTI అన్నాం. సో ఇది ముఖ్యంగా రావడానికి కారణం ఏంటి? ఒకటి, ఆడవాళ్ళు యురేత్రా చిన్నగా ఉండడం వల్ల వస్తుంది. బట్ అది కాకుండా లోపల ఏమన్నా ప్రాబ్లం ఉన్నా వస్తుంది. అంటే స్టోన్ కావచ్చు, ప్రాస్టేట్ కావచ్చు, స్ట్రిక్చర్ కావచ్చు, వీటి వల్ల కూడా UTI వస్తుంది. సో కేవలం సిమ్టమ్స్ని బట్టి మనము ట్రీట్మెంట్ చేయడం కాకుండా ఆ సిమ్టమ్స్ కారణం ఏంటో కనుక్కోవడం, దాన్ని ట్రీట్ చేయడం కూడా చాలా అవసరం. సో పేషెంట్స్ కనుక ఎలాంటి లోపల కారణం లేకుండా UTI ఉంటే మనం ఒక five to seven days antibiotics సరిపోతుంది. బట్ ఇదే పేషెంట్స్ కనుక లోపల స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా ట్రీట్ చేస్తూ యూటీఐని ట్రీట్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది.